నమస్కారం యూట్యూబ్ ప్రేక్షకులకు మీ తెలుగు ఛానల్ స్వాగతం సుస్వాగతం. ఈరోజు మనం చేయబోతున్నాం అచ్చం స్ట్రీట్ సైడ్లో బండ్ల పైన దొరుకుతుంది కదా గోబీ రైస్, దాన్ని నేను చూపించబోతున్నాను గైస్. ఇది ఎంత రుచిగా ఉంటుందంటే అంత అద్భుతంగా ఉంటుంది. అది కూడా నేను కొంచెం ఈజీ మెథడ్లో ఎవరైనా చేయగలిగే విధంగా, అలాగే లంచ్ బాక్సులకు కూడా ఇది చాలా బాగుంటుంది. ఆ విధంగా నేను చూపించబోతున్నాను గైస్. ఈ వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. దీనికి ముందుగా మనము ఒక మీడియం సైజు క్యాలీఫ్లవర్ని తీసుకొని దాన్ని ఇట్లా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మరి నేను చిన్నగా కట్ చేసుకోలేదు, అలాగని చాలా లావుగా కూడా కట్ చేసుకోలేదు. కొంచెం మీడియం సైజులోనే ఇలా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఈ క్యాలీఫ్లవర్లో మనకు పురుగులందు కొంచెం ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఫస్ట్ వీటిని వేడి నీళ్ళల్లో వేసి తీసుకోవాలి. అప్పుడు మనకు ఏమన్నా ఉన్నా కూడా ఆ నీళ్ళల్లో వెళ్ళిపోతాయి. దీనికి ముందుగా ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి ఒక హాఫ్ లీటర్ వరకు నీళ్లు పోసుకొని కొంచెం పసుపు, కొంచెం ఉప్పు కూడా వేసేసుకొని ఈ నీళ్ళను బాగా మరగనివ్వాలి. ఇలా ఈ నీళ్ళు బాగా మరుగుతున్నప్పుడు మనము ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న క్యాలీఫ్లవర్ని మొత్తము దీంట్లో వేసేసుకోవాలి. ఇలా ఈ క్యాలీఫ్లవర్ని వేసుకున్న తర్వాత ఒక్క ఉడకంటే ఒక్క ఉడుకు ఉడకనివ్వాలంతే చాలు మనకి. మరి ఎక్కువగా ఉడకబెట్టద్దు, ఒక్క ఉడుకు ఉడకాలి నీళ్ళు. అలా నీళ్ళు ఒక ఉడుకు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఫిల్టర్ చేసుకోవాలి. నేను ఇలా ఒక హోల్స్ ఉన్న గిన్నెను తీసుకొని ఒక గిన్నెలోకి ఆ గిన్నెను పెట్టేసుకొని ఈ హోల్స్ ఉన్న గిన్నెలోకి ఈ వాటర్ని క్యాలీఫ్లవర్ని మొత్తం వేసేసుకున్నాను. ఇలా వేసేసుకొని నీళ్ళన్నీ ఒడిసిపోయిన తర్వాత ఈ క్యాలీఫ్లవర్ ముక్కలన్నిటినీ ఇలా ఒక పెద్ద బేసిన్లోకి వేసేసుకోండి. ఇట్లా డేక్షాలోకి వేసుకుంటే మనం క్యాలీఫ్లవర్ని కోటింగ్ వేసేటప్పుడు బాగా కలపడానికి వీలుగా ఉంటుంది. మరి చిన్నది తీసుకున్నదంటే కలపనీకి కొంచెం ఇబ్బంది అవుతుంది. అందుకే నేను ఇట్లా పెద్దది ఒక బేసిన్ తీసుకున్నాను. దీంట్లోకి ఈ క్యాలీఫ్లవర్ని అంతా వేసుకున్న తర్వాత ఒక పావు కప్పు బియ్యం పిండి, అలాగే 1 table spoon red chilli powder, రుచికి తగ్గట్టుగా సాల్టు, కొంచెం వేయించిన జీలకర్ర పొడి, అలాగే 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కొంచెం ధనియాల పొడి 1 టీ స్పూను ధనియాల పొడి, ఇవన్నీ వేసుకొని బాగా కోట్ చేసుకోవాలి.
ఈ వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఇవన్నీ ఈ క్యాలీఫ్లవర్లకి ముక్కలకి పట్టేట్లుగా బాగా కలుపుకోవాలి. అలాగే మనకి బయట కలర్ఫుల్గా కనపడడానికి గోబీలోకి ఇట్లా ఫుడ్ కలర్ వేస్తారు. నేను దానికోసమని నేను కొంచెం ఒక చిటికెడు అంత food colour, red food colour వేసాను. మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే లేదు. ఫుడ్ కలర్ అనేది పూర్తిగా మీ ఆప్షనల్. ఇలా అన్నీ వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత డీప్ ఫ్రైకి తగ్గట్టుగా ఆయిల్ పెట్టేసుకొని ఈ క్యాలీఫ్లవర్ ముక్కలన్నిటిని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. మనం వేస్తూనే వెనకమ్మడి తిప్పేయద్దు, ఒక 2 నిమిషాలు బాగా వేగనివ్వండి. అప్పుడే మనకు ఇవి కాలీఫ్లవర్లు ఏదానికి అవి బాగా విడిపోతాయి. లేదంటే వెనకమ్మడే తిప్పేస్తే అంటుకుంటాయి. ఇట్లా మనము డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఉన్న క్యాలీఫ్లవర్ని మొత్తము రెండు వైపులా తిప్పుకుంటూ అన్ని వైపులా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా క్యాలీఫ్లవర్ మొత్తము ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము రైస్కు ప్రిపేర్ చేసుకుందాము. మనం క్యాలీఫ్లవర్ ఫ్రై చేసేసుకుంటే మనకు ఇంకా సింపుల్గా చాలా క్విక్గా రైస్ రెడీ అయిపోతుంది. దీనికి నేను ఇలా బయట మనకి ఐరన్ ప్యానే కదా పెట్టేది కాబట్టి, నా దగ్గర ఉంది కాబట్టి ఐరన్ ప్యానే పెట్టాను. ఇలా పెద్దగా వెడల్పుగా ఉండేది ఒక ఐరన్ ప్యాన్ పెట్టేసుకొని దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని ఒక 3 లేదా 4 నిలువుగా చీరుకున్న పచ్చిమిరపకాయలు, అలాగే ఒకటి పెద్దది ఉల్లిపాయను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. మనము ఈ ప్రాసెస్ మొత్తం రైస్ చేసేటప్పుడు మాత్రము హై ఫ్లేమ్లో పెట్టేసుకొని చేసుకోవాలి. అప్పుడు మనకి గోబీ రైస్ అనేది మరింత రుచిగా తయారవుతుంది. ఇలా మనము వేసుకొని వీటిని హై ఫ్లేమ్లోనే బాగా టాస్ చేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని కలుపుకోవాలి. తర్వాత దీంట్లోకి స్పైసెస్ యాడ్ చేసుకుందాము. 1 టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ను బాగా వేపుకోవాలి. తర్వాత చిన్న ముక్కలుగా సన్నగా కట్ చేసుకున్న 2 టేబుల్ స్పూన్ల క్యారెట్, 2 టేబుల్ స్పూన్ల క్యాప్సికము వేసుకొని హై ఫ్లేమ్లోనే వీటిని వేపుకోవాలి. వీటన్నిటిని ఇలా వేపుకున్న తర్వాత 1 టీ స్పూను మిరియాల పొడి, 1 tea spoon red chilli powder, అలాగే హాఫ్ టీ స్పూను జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూను ధనియాల పొడి, ఇవన్నీ వేసుకుని మళ్ళీ ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా టాస్ చేసుకున్న తర్వాత అలాగే దీంట్లో కూడా కొంచెం రుచికి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసేసుకోవాలి.
ఇలా ఇవన్నీ వేసుకొని అంత బాగా ఒకసారి టాస్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా టాస్ చేసుకున్న తర్వాత దీంట్లోకి మనము ముందుగా వేపుకున్న గోబీని మొత్తము దీంట్లోకి వేసేసుకొని కలుపుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత దీంట్లోకి మనము పొడి పొడిగా వండుకున్న ఒక 1.5 కప్పుల, నేను నార్మల్ రైస్తోనే ఈ గోబీ రైస్ చేస్తున్నాను. మీకు కావాలంటే బిర్యానీ రైస్తోనైనా చేసుకోవచ్చు, కానీ స్ట్రీట్ సైడ్లో మొత్తము నార్మల్ రైస్తోనే కదా చేసేది. నేను అచ్చం అట్లనే ఉండాలని నార్మల్ రైస్తోనే చేసుకుంటున్నాను. ఒక కప్పు బియ్యానికి 2 కప్పుల నీళ్ళు పోసుకొని పొడి పొడిగా వండుకోవాలి. కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇలా అన్నం కూడా వేసేసుకొని బాగా మొత్తం అంతా బాగా కలిసేట్లుగా హై ఫ్లేమ్లో టాస్ చేసుకోవాలి. అంతే గైస్, ఆల్మోస్ట్ మన గోబీ రైసు రెడీ గైస్. ఇలా అంతా బాగా టాస్ చేసుకున్న తర్వాత పైనుంచి మనము కడిగి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకొని కలుపుకుంటే మన ఎంతో రుచికరమైన street side gobi rice ready guys.
దింపే ముందు ఒక హాఫ్ చెక్క నిమ్మరసం కూడా పిండుకొని దీంట్లో కలుపుకొని దింపేసుకుంటే మన ఎంతో రుచికరమైన street side gobi rice ready guys. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి గైస్. ఈ వీడియోకి ఇంతే గైస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe, comment and గంట ఆన్లో పెట్టుకోండి గైస్. బాయ్.